హాయ్ గైస్ అందరికీ. గైస్ ఈ వీడియోలో మేము పంది మాంసాన్ని అయితే వండి తింటామన్నమాట. గైస్ నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే గైస్ మనం ముందుగా చేయాల్సిందల్లా ఏమిటంటే వేడిగా కాగిన నూనెలో మిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసి గట్టిగా గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు వేగించుకోవాలన్నమాట. వేగిన తర్వాత గైస్ మీరు కొంచెం డార్క్గా రావాలన్నమాట ఉల్లిపాయలు. అలాగైతేనే మనకు పంది మాంసానికి గట్టిగా టేస్ట్ వస్తుంది. అలానే కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి అలానే ఒకసారి ఇటు అటు రొటేట్ చేస్తూ తిప్పుతూ ఉండాలన్నమాట. అయితే తిప్పినాక గైస్ మనము ముందుగా మనం చికెన్ అయితే సారీ ఏంటిది పంది మాంసాన్ని అయితే మనం కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఉప్పు, కారం, మీకు మసాలాలు అంటే మసాలాలు అవన్నీ వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత గైస్ ఇలా చూడండి, ఒకసారి మీరు గట్టిగా మానేయాలన్నమాట. అలానే మిరపకాయలు కూడా ఎక్కువగా ఉడుకుతాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి వేసి మిక్స్ కొట్టాలి, అంటే కలిపేయాలన్నమాట. కలిపేసిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అయితే ఈ టేస్ట్ రావడానికల్లా మెయిన్ అల్లం వెల్లుల్లి అయితే వేసుకోవాలి. ఎందుకంటే పంది మాంసంలో వెల్లుల్లి అల్లం ఉంటేనే బాగుంటుంది అనమాట. తర్వాత మనం కట్ చేసుకున్న పంది మాంసాన్ని వేసి అలానే మిక్స్ తిప్పుతూ ఉండాలన్నమాట. అలా కలిపేయాలి. కలిపేసి అలాగా చూడండి, మేము చేస్తున్న విధంగానే కలిపేయండి, మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసి ఈ విధంగా వాటర్ అయితే వేయొద్దు అప్పుడే. ఇలాగ బాగా రొటేట్ చేస్తూ అటు ఇటు తిప్పుతూ ఉండాలన్నమాట. తిప్పినాక మీరు నిమ్మకాయ ఉంటే నిమ్మకాయని అయితే పిండుకోండి. నిమ్మకాయని పిండుకున్న తర్వాత ఈ విధంగా ఓ ముక్క అయితే ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత బాగా మసాలాలు అలానే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ మాంసంలో గట్టిగా పట్టుకుంటాయి అన్నమాట. పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అయితే మీకు కొంచెం కారం సరిపోదు అనుకుంటే కారాన్ని మీరు వేసుకోవచ్చు అనమాట. కారం వేసుకొని అలాగా మీరు ఇంకా లేకపోతే కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కలర్ని యాడ్ చేసుకొని ఇలా రొటేట్ చేస్తూ ఉండాలన్నమాట. అటు ఇటు తిప్పుతూ ఉండాలి. తిప్పినాక చూడండి వాటర్ అయితే ఆటోమేటిక్గా వాటర్ అయితే అవే అయిపోయినాయి అనమాట. కలర్లో మేమైతే వాటర్ని అయితే మిక్స్ చేసామన్నమాట. అలా మిక్స్ చేయంగానే మనకు ఒక చూడొచ్చు, మనకు తెలిసిపోద్ది క్లియర్గా. తర్వాత నిమ్మకాయ వేసుకోండి. నిమ్మకాయ వేసుకుంటే బెస్ట్. నిమ్మకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలాగా ఈ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట. కలిపేసిన తర్వాత ముక్క అనేది చిక్కబడిపోతుంది. ఎంత మనం వండినా కూడా ముక్క అనేది చిక్కబడుతుంది. ఎందుకంటే ఇది పంది మాంసం అనమాట. ఎక్కువ ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇలాగా ఈ విధంగా ఉడకనియండి. ఉడికిన తర్వాత చూడండి, గట్టిగా ముక్కను గట్టిగా ఉడకబెట్టాలి. ఏంటంటే పంది మాంసం అనేది తోలు కూడా చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి తోలును కూడా మనం అయితే తినేస్తాము. చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ అటు ఇటు తిప్పుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా ఉడకాలి. ఉడికిన తర్వాత తింటే చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఈ విధంగా ఉడుకుతున్నాయి ముక్కలు కూడా.
అయితే ఈ మాంసం బాగా ఉడకాలన్నమాట. ఉడికితేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా కొంచెం ఆరిపోద్ది అనమాట. వాటర్ వేస్తే వాటిలో ఎక్కువ కొవ్వు ఉంటుంది కాబట్టి ఆ ఆయిల్ని అయితే మనం కొంచెం కొంచెం అలాగా ఆయిల్ అనేది ఆవిరైపోయేటట్టు మనం కొంచెం అలా తిప్పుతూ ఉండాలన్నమాట. వాటర్ కూడా కొంచెం ఇంకిపోతే చాలా బాగుంటుంది అనమాట. తర్వాత చూడండి, మేము వేస్తున్నాం కదా ఈ ప్యాకెట్స్ని అన్నీ మిక్స్ పెట్టి మీరు వేసేసండి, చాలా బాగుంటుంది అనమాట. ప్యాకెట్ పేరు ఏదో పేరు మర్చిపోయాను. అయితే ఈ విధంగా మీరు కలిపేయండి. కలిపేసిన తర్వాత చూడడానికి కూడా చాలా రుచి రుచిగా కనిపిస్తుంది. అయితే గైస్, ఈ చూడండి ఇప్పుడు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు బువ్వలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. గైస్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. గైస్, మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ప్రతిరోజు ఒకటి అప్లోడ్.